భారత్లోని అత్యంత ధనవంతుడైన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani గొప్ప మనసు చాటుకున్నారు. రిలయన్స్ ఇండస్ట్రీస్కు చెందిన రిలయన్స్ ఫౌండేషన్ ఇప్పుడు జంతు సంరక్షణకు కొత్త ఇనిషియేటివ్ తీసుకొచ్చింది. గుజరాత్ జామ్నగర్లో వంతారా పేరుతో సమగ్ర జంతు సంరక్షణ పునరావాస కేంద్రాన్ని ప్రారంభించినట్లు ప్రకటించింది. జామ్నగర్లోని రిలయన్స్ రిఫైనరీ కాంప్లెక్స్లో సుమారు మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో దీనిని ఏర్పాటు చేయడం విశేషం. గాయపడిన జంతువుల్ని కాపాడటం, చికిత్స చేయడం సహా వాటి సంరక్షణ, పునరావాసం ఏర్పాటు చేయడమే దీని ప్రధాన ఉద్దేశం. ఇక ఈ ఆలోచన వెనుక mukesh ambani చిన్న కుమారుడు anant ambani ఉన్నారు. ఇది ఆయన ఫ్యాషన్ ప్రాజెక్టు అని చెప్పారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ బోర్డు సహా రిలయన్స్ ఫౌండేషన్ సహకారంతో ఇది సాకారమైందని వివరించారు. వంతారా అనేది ఓ కృత్రిమ అడవి. దీంట్లో జంతువులు నివసించేందుకు వీలుగా సహజ రీతిలో ఉండేలా వసతి ఏర్పాట్లు చేశారు. ఈ అడవిలో ఇరవై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏనుగుల కోసం ప్రత్యేక ఆసుపత్రి ఉండటం విశేషం. ప్రపంచంలోనే ఇది పెద్దది. పోర్టబుల్ ఎక్స్రే యంత్రాలు, శస్త్రచికిత్సల కోసం లేజర్ యంత్రాలు, అత్యాధునిక సదుపాయాలు ఉన్నాయి. వంతారా ప్రారంభించిన సందర్భంగా anant ambani కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు చిన్నప్పటి నుంచే జంతువుల్ని కాపాడడం ఒక అభిరుచిగా ఉండేదని, ఆ నిబద్ధతతోనే ఇప్పుడు వంతారా అడవిని సృష్టించినట్లు చెప్పుకొచ్చారు. భారత్లో అంతరిస్తున్న జంతు జాతుల్ని సంరక్షించడమే తమ ఉద్దేశమని వివరించారు. ఇక భారత్ సహా అంతర్జాతీయంగా అగ్రశ్రేణి జంతుశాస్త్ర నిపుణులు, వైద్య నిపుణులు చాలామంది ఈ మిషన్లో భాగమయ్యారని అన్నారు Anant. Radhakrishna elephant welfare trust ద్వారా భారతదేశం అంతటా దాదాపు రెండు వందలకు పైగా ఏనుగుల్ని కాపాడినట్లు anant ambani వివరించారు. ఇక్కడ కేవలం సేవలు మాత్రమే చేస్తామని, ఇది జూ కాదని వివరించారు. వంతారా అనేది జూ కాదు, ఇది సేవాలయం. గణేశుడు ఏనుగులలో ఉంటాడని, గణేశుడు ఏనుగు రూపమని నేను నమ్ముతాను. అందుకే గణేశుణ్ణి పూజించే ఉద్దేశంతోనే ఏనుగులకు సేవ చేస్తాను అని anant ambani అన్నారు. anant ambani జూలై పన్నెండున ప్రముఖ వ్యాపారవేత్త విరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ను పెళ్లి చేసుకోబోతున్నారు. ముంబైలో అంగరంగ వైభవంగా జరుగుతుండగా గుజరాత్ జామ్నగర్లో మార్చి ఒకటి నుంచి మూడు మధ్య ప్రీ వెడ్డింగ్ వేడుకల్ని అట్టహాసంగా నిర్వహించేందుకు ప్లాన్ చేశారు. ఇక ప్రపంచవ్యాప్తంగా దిగ్గజ పారిశ్రామికవేత్తలు, సినీ క్రీడా ప్రముఖులు, రాజకీయవేత్తలు తరలి రానున్నారు.